హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు కుమార్ స్వామి, మీరు చూస్తున్నారు Kumar job alert YouTube channel. Friends, ఈరోజు మీకు మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసానండి. మనకి ఇందులో అయితే టాప్ ఎయిట్ గవర్నమెంట్ జాబ్ సంబంధించి అయితే డీటెయిల్స్ అయితే తీసుకొచ్చేసాను. ఇది ఏపీటీఎస్ నిరుద్యోగులకి అయితే మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. మొత్తం ఇందులో అయితే మనకి తొమ్మిది వేల ఐదు వందల వరకు అయితే పోస్ట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. దీనికైతే అందరికీ ఉద్యోగాలందరికీ రావడం అయితే జరుగుతుంది. అందరూ అయితే అర్హులు అని చెప్పుకోవచ్చు. దీనికైతే టెన్త్ క్లాస్ అర్హత అయితే మనకి జాబ్ నోటిఫికేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీనికైతే ఎక్స్పీరియన్స్ ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. మొత్తం అయితే ఈ ఎనిమిది నోటిఫికేషన్లు అయితే మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, దీనికి అర్హులా కాదని చెప్పి చూసుకుంటే ఓకేనండి. దీనికైతే ఒక్క రూపాయి కూడా ఫీజు అయితే అవసరం లేదని చెప్పేసి మనకి నోటిఫికేషన్లు అయితే ఇవ్వడం జరిగింది. అర్హత అప్లికేషన్ విధానం అయితే నేను తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ అయితే ఇచ్చేయండి. ముందుగా అయితే మీరు లైక్ చేసి సపోర్ట్ అయితే చేసేయండి. అండ్ షేర్ చేయాలనుకుంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూసేయండి. మనం అయితే మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. చూసుకొచ్చడం మనకి టాప్ ఎయిట్ గవర్నమెంట్ జాబ్స్ అయితే మనకి టెన్త్ అర్హత అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు అయితే భర్తీ చేయడం జరిగింది. దీంట్లో అయితే మనకి ముప్పై ఐదు వేల వరకు అయితే మనకి అప్లై చేస్తే జాబ్ గ్యారంటీ అని చెప్పేసి tenth twelfth degree and job notification అయితే చెప్పి అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇందులో అయితే మనకి టాప్ గవర్నమెంట్ జాబ్స్ నోటిఫికేషన్ వచ్చేసి మనకి మొత్తం టోటల్ వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల వరకు అయితే ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి వివిధ విభాగాల్లో అయితే మనకి వివిధ రకాల ఉద్యోగాలు అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. నిరుద్యోగాలు అయితే చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. దీంట్లో అయితే మొత్తం పోస్టులు అయితే చూసుకోండి, ఇక్కడ మనకి తొమ్మిది వేల ఐదు వందల వరకు అయితే రావడం జరిగింది. ఇక్కడ ఇదైతే ఇండియన్ ఆయిల్ నుంచి అయితే మనకి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అయితే మనకి రిలీజ్ అవ్వడం జరిగింది. పోస్ట్ మొత్తం అప్రెంటిస్ అని చెప్పుకోవచ్చు. ఇందులో అయితే మొత్తం పోస్టులు వచ్చేసి మనకి పదహారు వందల మూడు అయితే పోస్టులు అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ అర్హత అయితే చూసుకుంటే regular full time and two రెండు సంవత్సరాలు ఐటీఐ ఫిట్టర్ అయితే electrician, electronic mechanic, instrument mechanic, ministry course అయితే మెట్రిక్ అయితే చేస్తుంటే కనుక మూడు సంవత్సరాలు అయితే గుర్తించి అయితే ఉంటే కనుక దీంట్లో అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి వయో పరిమితి చూసుకోవచ్చు. మనకి ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో అయితే ఉంటుంది. దీనికి ప్రారంభ తేదీ వచ్చేసి మనకి పదహారు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి అండి అప్లికేషన్ ప్రారంభం. అంటే చివరి తేదీ వచ్చేసి మనకి ఐదు ఒకటి రెండు వేల ఇరవై మూడు అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, మీరు దీంట్లో దాని ద్వారా అయితే అప్లై అయితే చేసేసుకోండి. ఓకేనండి. ఇంకోటి వచ్చేసి మనకి United India Insurance Cooperative Co Limited అని చెప్పేసి మనకి రావడం జరిగింది. ఇందులో అయితే మనకి మొత్తం మూడు వందల పోస్టులు అయితే రావడం జరిగింది. ఇక్కడ గ్రాడ్యుయేట్ రీడింగ్, రైటింగ్ మరియు రీజనల్ మాట్లాడలో అయితే రావాలి. వయో పరిమితి చూసుకుంటే మనకి ఇరవై సంవ ఇరవై సంవత్సరం నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలి. ఇక్కడ దరఖాస్తు రుసుము అయితే మనకి వెయ్యి రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది ఓబీసీ వాళ్ళకి అండ్ ఈడబ్ల్యూసీ వాళ్ళకి అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే మనకి రెండు వందల యాభై రూపాయలు అయితే ఫీజు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ప్రారంభ తేదీ వచ్చేసి పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు అండి. చివరి తేదీ వచ్చేసి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ఉండడం అయితే జరిగింది. జీతం వచ్చేసి నెలకి మనకి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల వరకు అయితే ఉండడం జరుగుతుంది. ఉద్యోగ స్థానం అయితే ఆల్ ఇండియా అని చెప్పేసి మనకి రావాలి. ఇది కూడా అప్లై అప్లై అయితే నేను కింద అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఇంకోటి వచ్చేసి మనకి రైల్వే రిక్రూట్మెంట్ రైల్వే రిక్రూట్మెంట్ సెల్ అండి. ఇది వెస్ట్ సెంట్రల్ రైల్వే జబల్పూర్ నుంచి Government of India Ministry of Railway నుంచి హెల్ప్ డెస్క్ అని ఈమెయిల్ ఐడి అని చెప్పి మనకి ఇవ్వడం జరిగిందండి. ఇది వెస్ట్ సెంట్రల్ రైల్వే నుంచి జాబ్ వేకెన్సీ వచ్చేసి మనకి ఎంతో చూసుకుంటాం మనకి విభాగం వచ్చేసి పశ్చిమ మధ్య రైల్వే అండి. పోస్ట్ వచ్చేసి అప్రెంటిస్ అండి. మొత్తం పోస్టులు ఇందులో అయితే మూడు వేలు పోస్టులు అయితే రావడం జరిగింది. ఇక్కడ అర్హత అయితే ఎన్సీవీటీ ఎస్సీవీటీ ద్వారా అయితే పదవ తరగతి లేదా పన్నెండవ తరగతి ఐటీఐ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇందులో వయోపరిమితి చూసుకొచ్చి మనకి పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలి. ఇక్కడ దరఖాస్తు రుజువు అయితే జనరల్ ఓబీసీ వాళ్ళకి అయితే మనకి రూపాయలు నూట ముప్పై ఆరు ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే ముప్పై ఆరు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రారంభ తేదీ చూసుకుంటే మనకి పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై మూడు, చివరి తేదీ వచ్చేసి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అయితే రావడం జరిగింది. ఇదైతే ఇది కూడా ఆన్లైన్ కూడా చెప్పుకోవచ్చు. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే కింద అయితే ఇస్తాను, మీరు దాని ద్వారా అయితే అప్లై అయితే చేసేసుకోండి. ఇంకోటి వచ్చేసి మనకి fourth income tax department of job recruitment in Telugu అయితే మనకి రావడం అయితే జరిగింది. ఇందులో అయితే రాధా ఇది విభాగం వచ్చేసి రాజస్థాన్ ఆదాయ పన్ను నుంచి అయితే రావడం జరిగింది. ఇందులో పోస్ట్ అయితే M C M T S steno inspector tax post అయితే మనకి రావడం జరిగింది. ఇందులో పోస్టులు అయితే మనకి మొత్తం యాభై ఐదు పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ అర్హత చూసుకుంటే మనకి పదవ తరగతి, పన్నెండవ తరగతి, బ్యాచిలర్ డిగ్రీ అర్హతతో పాటు క్రీడా సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే ఉండాలండి. ఇక్కడ మనకి వయసు వచ్చి చూసుకుంటే ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలి. చివరి తేదీ వచ్చేసి మనకి పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే రావడం జరిగింది. ఇది ఉద్యోగస్థానం వచ్చేసి రాజస్థాన్లో ఉంటుంది. అప్లికేషన్ మోడ్ అండి ఆన్లైన్ అండి. ఇది కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తాను. ఇంకోటి వచ్చేసి మనకి Council of Scientific Industrial Research C S I R notification అయితే మనకి రావడం జరిగింది. విభాగం వచ్చేసి Council of Scientific Industry Industrial Research C S I R నుంచి అయితే మనకి రావడం జరిగింది. ఇందులో అయితే మనకి పోస్టు ఎస్ఓ అండ్ ఏఎస్ఓ పోస్టులు అయితే రావడం జరిగింది. ఇందులో మొత్తం పోస్టులు అయితే త్రిబుల్ ఫోర్ పోస్టులు అయితే ఉండడం జరిగింది. అంటే నాలుగు వందల నలభై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో అర్హత వచ్చేసి మనకి విశ్వవిద్యాలయం నుంచి అయితే ఎనీ డిగ్రీ ఉత్తీర్ణ అయితే కలిగి ఉండాలి. ఇక్కడ వయసు వచ్చేసి మనకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఇక్కడ దరఖాస్తు రుజువు అయితే జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వరకు అయితే ఐదు వందల ఫీజు అయితే ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ పీహెచ్ వరకు అయితే ఫీజు అయితే నిల్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. చివరితో వచ్చేసి మనకి పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే మనకి చాయిస్ అయితే అప్లై చేసుకున్న చాయిస్ అయితే ఉందండి. జీతం వచ్చేసి నలభై వేల నలభై నాలుగు నలభై ఏడు వేల ఆరు వందల వరకు అయితే ఉంటుందండి స్టార్టింగ్ శాలరీ. ఉద్యోగ స్థానం వచ్చేసి ఆల్ ఇండియా అని చెప్పేసి రావడం జరిగింది. అప్లికేషన్ మోడ్ అయితే అప్లై ఆన్లైన్ అని చెప్పేసి మనకి ఉంది. ఇది కూడా నోటిఫికేషన్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకోటి వచ్చేసి National Remote Sensing Centre Indian Space Research నుంచి అయితే మనకి రావడం అయితే జరిగిందండి. ఈ National Remote Sensing N N R S C notification రావడం జరిగింది. విభాగం వచ్చేసి నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ అండి. మనకి పోస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ సాంకేతిక నిపుణుడు అని చెప్పేసి మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఇందులో అయితే మొత్తం పోస్టులు యాభై నాలుగు అయితే ఉండడం జరిగింది. అర్హత అయితే ఎన్సీవీటీ నుంచి అయితే సంబంధించి ట్రేడ్లు అయితే ఎస్ఎస్ఎల్సి ఎస్ఎస్ ఉత్తీర్ణ అయితే IT NTPC అయితే చేసి ఉండాలి. ఎన్టీసీ ఎన్ఏసీ అయితే చేసి ఉండాలి. ఇక్కడ మనకి వయో పరిమితి వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఇక్కడ దరఖాస్తు వచ్చి వంద రూపాయలు అయితే ఫీజు అయితే మనకి ఇవ్వడం జరిగింది. వంద రూపాయలు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వంద రూపాయలు, ఓబీసీ వాళ్ళకి అయితే ఐదు వందలు ఫీజు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చివరి తేదీ వచ్చేసి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల మూడు వరకు అయితే చాయిస్ ఉంది. ఇక్కడ జీతం అయితే మనకి చూసుకోవచ్చు ముప్పై ఒక వేల ఆరు వందల వరకు అయితే ఉండడం అయితే జరిగింది. స్థానం అయితే వచ్చేసి మనకి ఉద్యోగ స్థానం అయితే ఆల్ ఇండియా అయితే ఉంటుంది. అప్లికేషన్ కూడా కూడా ఇది కూడా అయితే ఆన్లైన్ ఇస్తానండి. ఇది కూడా అప్లై లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇక్కడ మనకి ఈ టాప్ ఎయిట్ ఈ మొత్తం జాబ్స్ అయితే ఉండడం జరిగిందండి. మీరైతే ఈ మొత్తానికి కూడా మీరు అప్లై అయితే చేసుకొని నాకైతే సపోర్ట్ అయితే ఇచ్చేయండి. ముందుగా అయితే మీరు లైక్ చేసి నాకు సపోర్ట్ ఇచ్చేయండి. Okay friends, good luck all of you. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే జెన్యూన్గా ఉందండి. లింక్స్ అన్ని నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని ద్వారా అయితే అప్లై అయితే చేసేసుకోండి. Okay friends, good luck all of you.